బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధి ఇరవై ఆరవ డివిజన్లోని శ్రీ సాయి హోమ్స్ కాలనీలో మొదటిసారిగా కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. కళ్యాణ మహోత్సవం తిలకించడానికి కాలనీ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాలనీ అసోసియేషన్ వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాలనీ అధ్యక్షుడు Balaji Goud, general secretary Shashikant Joshi, treasurer Mohan Jadhav, vice president Venkateswarlachari, working president Venkatesh Yadagiri, adviser Mohan Reddy, Irulal Rajasekhar, joint secretary Seshukumar, Chandu, members Pandu, Raju, Mallikarjun, Ramesh, Madhavareddy, Anjaiah మరియు తదితరులు పాల్గొన్నారు.
ఓం భద్రం కర్ణే విష్ణుయామ దేవాగమ ధాన్యాదివాస శయనాదివాస తపసాన తంతమాఖ్యాంతరాయ రాష్ట్రేస్మిన్. ఓం శాంతి శాంతి శాంతి.
కూర్చున్నావు.
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దేవే స్వస్తిరస్త్రః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వజిగాతువేషజం షణ్ణాప్తధిపతేతే. స్వామివారికి నూతన విగ్రహాలు కాబట్టి ఇలాగ ప్రతిష్టలోనే ఇలాగ పూజలు చేస్తారు. అలా నూతన విగ్రహాలు ప్రాణ ప్రతిష్ఠించి మరియు అదేవిధంగా శయనం అంటే పరుపు పైన పడుకొని, తర్వాత ధాన్యాదివాసం ధాన్యాలలో ఉండి, తర్వాత పుష్పాదివాసము పుష్పాలలో మరియు ఫల. ఓం అతా శ్రీ తలంబ్రాలధారణ ముహూర్త ముహూర్తోస్తు తచ్చంయోరావరణే మహే గాతం యజ్ఞాయ భద్రం కరణే విష్ణునియామ దేవాగ.
సీతారామచంద్ర భగవానికి, సీతారామచంద్ర భగవానికి.
లో ఉండాలని సీతారామచంద్ర స్వామి అందరికీ ఇస్తారు కొన్ని కొన్ని బియ్యం మంచిగా గల్లలో పెట్టుకోవచ్చు. ఐదు వందలు ఎవరికైనా ప్రసాదం. పండుగ సీతారామచంద్ర స్వామి
శ్రీ సాయి హోమ్స్ కాలనీ వాసులకి, మీడియా మిత్రులకి శ్రీరామనవమి శుభాకాంక్షలు.
కళ్యాణాన్ని వీక్షించి ఉచిత భోజన తీర్థ ప్రసాదాలు తీసుకొని ఆరోగ్య తీర్థ ప్రసాదాలు భోజన కార్యక్రమం ఉన్నాయి, చేసుకొని తలంబ్రాలు తీసుకొని వెళ్ళాలి.
మా కాలనీ శ్రీ సాయి హోమ్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అల్మాస్గూడ బ- బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో ఈరోజు పెద్ద ఎత్తున శ్రీరామనవమి ఉత్సవాల్లో భాగంగా శ్రీ సీతారాముల కళ్యాణాన్ని జరుపుకోవడం జరిగింది.
మీరేమైనా స్వామికి మనం ఎంత ఇవ్వడం కారు ఇచ్చేవాళ్ళము, ఏదైనా వస్తు రూపం ధన రూపంలో ఉంటే స్వామి ముందు సమర్పించి మనం వెళ్ళాలి.
ఈ కార్యక్రమాన్ని కాలనీలో ఉన్న ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి చాలా విజయవంతంగా ఆ, ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసినందుకు కాలనీ అసోసియేషన్ తరఫున అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ప్రతి సంవత్సరం ఈ విధంగా కలకలలాడుతూ మన కాలనీలో స్వామి వెలవాలని ప్రతి సంవత్సరం ఉంటూ మనకు అండదండలుగా మన కాలనీ వాసులందరికీ ఆయురారోగ్యములు కలిగించాలని మరి మనమందరం వేడుకుందాం.
ఆ శ్రీరామచంద్రమూర్తి యొక్క ఆశీస్సులు అందరికీ ఎల్లకాలం ఉండాలని మా కాలనీ అసోసియేషన్ తరఫున కోరుకుంటున్నాం.
జై బలో సీతారామచంద్ర భగవానికి జై.
మా సుమారుగా మా కాలనీ అసోసియేషన్ రెండు వేల పదహారులో ఏర్పడింది. అప్పటి నుంచి అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నప్పటికీ మొదటిసారిగా శ్రీ సీతారాముల కళ్యాణాన్ని ప్రథమంగా చేసుకున్నాం.
స్వామివారి కట్నాలు, అయ్యవారి అమ్మవారి కట్నాలు కానుకలు చదివించే వాళ్ళంటే చదివించండి.
సో మాకు చాలా ఆన- ఆనందంగా ఉంది. ఇలాంటి ఈ కార్యక్రమాన్ని ఇక ముందు కూడా ప్రతి సంవత్సరం కొనసాగిస్తాం.
ఓం యా ఫలమీభ్యాం యా ఫలాని
ఈ ఆ శ్రీరాముని యొక్క ఆశీస్సులు మాకు ఎప్పుడు కొనసాగించే విధంగా ఎల్లవేళలా మాకు ఉండాలని ఈ మీడియా ముఖంగా ఆ స్వామివారిని కోరుకుంటున్నాం.
సిద్ధి.
తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మరియు అల్మాస్గూడ రా ప్రజలందరికీ శ్రీమ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
జై సీతారామచంద్ర భగవానుకి జై.
హిందూ గ్రంథ హిందూ పురాణ గ్రంథాలలో నవమి రోజున మహావిష్ణువు దశరథులు దశరథుడు కౌసల్య దంపతులకు శ్రీరాముడు జన్మించాడు.
మరి కాలనీ నివాసులు చాలా అదృష్టవంతులు, ఎందుకంటే ఇంత మహత్తరమైన కార్యక్రమాన్ని నిర్వర్తించి మరి స్వామి అనుగ్రహాన్ని అందరూ పొందారని పొందించారంటే లోక కళ్యాణార్థం స్వామివారికి కళ్యాణం జరిపించారంటే చాలా ఉత్తమమైనది.
చైత్రమాసం శుక్ల శుక్లపక్షం నవమి తిథిన గట్టిగా నవమి తిథిన శ్రీరాముడు జన్మించారు. అందుకోసమే చైత్రమాసం శుక్లపక్షం నవమి రోజున ఈరోజు శ్రీరామనవమి భారతదేశ వ్యాప్తంగా నిర్వహించడం జరుగుతుంది.
ఇటువంటి భాగ్యాన్ని మనం ఇటువంటి పండుగలు మనం ఎన్నో చేసుకోవాలని, ఈ శ్రీరాముని యొక్క దీవెన మనపై ఎల్లప్పుడూ ఉండాలని, ఆ సీతాదేవి యొక్క ఆశీర్వాదం ఎల్లప్పటికీ ఉండాలని, లక్ష్మణ ఆంజనేయ స్వామి కృపా కటాక్షాలు ఉండాలని మనమందరం ప్రార్థిస్తూ ఆ దివ్య అనుగ్రహాన్ని పొందాలని ప్రార్థిస్తున్నాం.
ఈ శ్రీరామనవమికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ ప్రత్యేకత ఏంటంటే ఆ, శ్రీరాముడు అయోధ్యలో పట్టాభిషేకమైన రోజు మరియు శ్రీరాముడు వనవాసానికి వెళ్ళిన రోజు మరియు సీత సీతను వనవాసం నుంచి తీసుకొచ్చి కళ్యాణం జరిగిన రోజుని ఈరోజు ప్రపంచవ్యాప్తంగా శ్రీరామనవమిని శ్రీరామనవమి ఉత్సవాలు కండక్ట్ చేయడం జరు జరుగుతుంది.
తీసుకో సీతారామచంద్ర స్వామి యొక్క కట్న కానుకలు చదివించే వారుంటే ఇవ్వండి, అది చదివిస్తాను.
ఈరోజు శ్రీరాముని భక్తి శక్తులతో పూజిస్తే అన్నిట్లో విజయం సాధిస్తారని ఆ, పురాణాలు చెప్తున్నాయి.
ఓం.
అందుకోసం భక్తులందరూ శ్రీరాముని భక్తి శ్రద్ధలతో పూజించి అన్నిట్లో తెల- అల్మాస్గూడ ప్రజలకు మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అన్నిట్లో విజయం కలిగి కలిగ కలగాలని శ్రీ సాయి హోమ్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున కోరుచున్నాము.
ఆ.